Hello friends, K S M ఛానల్కి స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చూస్తున్నారు కదా, మా మిద్దె తోట చిక్కుడుకాయలను ప్రసాదించింది. చూడండి ఎన్ని చిక్కుడుకాయలు వస్తున్నాయో. మరి ఈ చిక్కుడుకాయల్లో fibre, calcium, iron, proteins, carbohydrates ఇవన్నీ ఉన్నాయి. మరి ఇన్ని పోషకాలు ఉన్నటువంటి గని చిక్కుడుకాయ. ఇది బ్లడ్ షుగర్ని కూడా లెవెల్గా చేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా సరిచేస్తుంది. ఇలాంటి చిక్కుడుకాయ బయట కొని తింటే ఎన్ని పురుగుల మందులు కొడతారో. మరి ఇంట్లో ఆర్గానిక్గా పండించుకుంటూ తినేటటువంటి చిక్కుడుకాయ రుచే వేరు. మరి ఇలాంటి చిక్కుడుకాయ మరి మీకెవరెవరికి కావాలో ఒకసారి కామెంట్ పెట్టండి. మరి ఈ చిక్కుడుకాయలతో మీరు ఏమేం కూరలు చేస్తారో చెప్తారు కదా. ఈ చిక్కుడుకాయలు చూసి ఆనందిస్తున్నారు కదా, ఈ మిద్దె తోట ప్రసాదాన్ని చూసి సంతోషపడుతున్నారు కదా. నేనైతే చాలా సంతోషపడుతున్నాను. మరి మీరు కూడా సంతోషపడితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.